నమస్తే, welcome to our channel. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ఫణి భాస్కర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఫిబ్రవరి నెల ద్వాదశి రాశి ఫలితాల్లో భాగంగా ధనుసు రాశి వారికి ఎలా ఉంది అనేది చెప్పండి.
నమస్తే అమ్మ. శ్రీ గురుభ్యో నమః. ముందుగా మా తల్లిదండ్రులకు నమస్కారాలు, అలాగే మా గురుదేవులకు కూడా నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా మనకి ప్రతి నెలా కూడా గ్రహస్థితి అనేది ఒకటి ఉంటుంది. గోచారం ప్రతి గ్రహం కూడా వాటి పర్టికులర్ టైం ప్రకారం ప్రతి రాశిలోనూ సంచారం చేస్తూ ఉంటాయి. మనం ఫిబ్రవరికి తీసుకున్నట్టయితే వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో వచ్చేటప్పటికి కేతువు సంచారం జరుగుతోంది. మకరంలో రవి బుధుడు, అలాగే కుంభంలో శని చంద్రుడు, తర్వాత మీనంలో చివరిగా రాహువు శుక్రుడు ఉంటారు. ఇక్కడ చంద్రుడు అనేది మనకి తిరుగుతూ ఉంటారు. ప్రతి 2.5 రోజులకి ఒక్కొక్క రాశిలో తిరుగుతూ ఉంటారు కాబట్టి నెలంతా కూడా సంచారం చేస్తూ ఉంటారు.
ఓకే.
మిగతా గ్రహాలన్నిటికీ 30 రోజులు, 45 రోజులు అలా వాటి పర్టికులర్గా ఉన్నాయి. సో ఈ గ్రహస్థితిని మనం ప్రామాణికంగా తీసుకుని ముఖ్యంగా ముందుగా మనం చూసుకున్నట్టయితే ధనుసు రాశిలో మూల 4 పాదాల వారు, పూర్వాషాఢ 4 పాదాల వారు, ఉత్తరాషాఢ 1వ పాదం వారు వస్తారు. మనకి ముందుగా చూసుకున్నట్టయితే ఇక్కడ మూల వచ్చి కేతు నక్షత్రం అవుతుంది, పూర్వాషాఢ శుక్ర నక్షత్రం, ఉత్తరాషాఢ వచ్చి రవి నక్షత్రం అవుతుంది. కాబట్టి వీరికి చూసుకున్నట్టయితే కొంత చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే కొంత ఇబ్బంది పెట్టే అవకాశం కనబడుతుంది. అవి చిన్న చితక సమస్యలే, పెద్దగా ఇబ్బంది అయితే లేదు. చిన్న చిన్నవి మనకి దగ్గు, జలుబు ఇలాంటివి వస్తుంటాయి చూడండి, అలాంటివే.
అవునండి.
చక్కగా కుటుంబ సభ్యులతో, బంధువులతో వీరికి సత్సంబంధాలు అన్నీ ఉంటాయి. ఈ నెలంతా కూడా హాయిగా ఉంటారు. అన్నదమ్ములు, అక్క చెల్లెలతో సంతోషంగా గడపటం, ఏదైనా యాత్రలకు వెళ్ళటము, పుణ్యక్షేత్రాలకి వాటికి కూడా వెళ్ళటం, దగ్గరలోనే ఏదైనా ప్రయాణాలు అనేవి ఇలాంటివి చేయటము అన్నీ కూడా వీరికి ఆనందంగానే గడుపుతారు అని చెప్పని మనం చెప్పవచ్చు. కొంత వీరికి క్రయ విక్రయాల్లో కూడా లాభంగా ఉంది. అంటే వీరి ఆస్తిపాస్తులు ఏదైనా రావాల్సినవి అవి రావటము, అలాగే ఏదైనా కొన్ని స్థలాలు ఎప్పుడైనా సరే కొన్ని లిటిగేషన్స్లో ఉండిపోతాయి, వాటి వల్ల వీరికి లాభం జరిగే అవకాశం అయితే ఉన్నది.
అవునండి.
కాకపోతే స్థిరాస్తి వ్యవహారాల్లో కాస్త తగాదాలు ఉండే అవకాశం కనబడుతోంది. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ మధ్య తగాదాలు అయితే కనుక వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇవి కొంత చూసుకుని నెమ్మదిగా సాల్వ్ చేసుకున్నట్టయితే దానిలో వీరికి లాభం, అంటే వీరు వస్తుంది అనుకోండి సడన్గా వీరికి వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. సంతానం వల్ల సౌఖ్యంగానే ఉంది. అంటే పిల్లలు చక్కగా చదువుకోవటం, పురోభివృద్ధి చెందటం, వారి ఆరోగ్యం కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా బాగానే ఉంది. ఇంట్లో కూడా శుభకార్య ప్రస్తావన, అంటే పిల్లలు ఎవరైనా ఉన్నారు వాళ్ళకి వివాహాలు ఇటువంటివి మాట్లాడుకోవటం, పై చదువులు వెళ్ళటానికి ఏదైనా ప్రయత్నాలు చేయటము, ఉన్న చోట వీరికంతా కూడా బాగుంది అని మనం చెప్పవచ్చు. వివాహాలు కూడా కుదురుతాయి. ఒకవేళ ఎప్పుడైనా ఈ రాశి వారికి ముఖ్యంగా, లేదు పెద్దవారు ఉన్నట్టయితే వారి పిల్లలకి వాటికి కూడా వారికి ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే ఇల్లు కొనుక్కునే అవకాశం కూడా వీరికి కనబడుతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనబడుతుంది. ముఖ్యంగా చతుర్థంలో రాహు ఉన్నాడు కాబట్టి అటు సౌదీ అరేబియా అటు సైడ్ వెళ్ళే అవకాశాలు అయితే, అంటే ముస్లిం కంట్రీస్కి వెళ్ళే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. అలాగే తీర్థయాత్రల పట్ల కూడా వీరు కాస్త ఆకర్షితులు అవటం. ముఖ్యంగా ఏంటంటే వీరికి ఒక రకంగా ఎలా ఉంటుందంటే దైవభక్తి ఉంటుంది, నేను ఇంట్లో నుంచే చేస్తాను, నమస్కారం పెట్టుకుంటాను అన్నట్టుగా ఉంటారు.
ఓకే.
ఇంట్లోనే ఇదేమిటి మనం అభిషేకం చేస్తాం చూడండి, ఇంట్లోనే చేసుకుని నమకం చమకం పెట్టేసి చేసుకుంటారు, గుడికి మాత్రం వెళ్ళి దండం పెట్టరు. సో అలా వీరికి బాగుంటుంది. అంటే ఏంటంటే వీరికంటూ ఒక ఆలోచన ఉంటుంది. ధనస్సు మనం రాశి చూసినా కూడా మనకి బాగుంటుంది, యారో వేస్తున్నట్టుగా ఉంటుంది ఆ రాశి సింబల్. సో కాబట్టి వీళ్ళ లక్ష్యము, వీళ్ళ ఆలోచన, వీళ్ళ సాధన అవన్నీ వేరే ఉంటాయి. కాబట్టి అందరితో ఉన్నట్టే ఉంటారు కానీ వీరి ఆలోచనలు ఆ రకాలుగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఎటు చూసినా కూడా వీరికి కొంత బాగుందనే మనం చెప్పవచ్చు. చిన్న చితక సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఆరోగ్యము అవి పెద్దగా ఇబ్బంది పెట్టేవైతే కాదు, మామూలుగానే ఉంది. ఎటు చూసినా కూడా సంతానం వల్ల కానివ్వండి, ఇంట్లో, అలాగే వృత్తి ఉద్యోగాల్లో కూడా వీరికంతా కూడా బాగానే ఉంది అని మనం చెప్పవచ్చు ఈ నెలలో.
అయితే dhanassu rasi వారు పాటించాల్సిన పరిహారాలు, ఏ దేవి దేవతను ఆరాధించాలండి?
ఇక్కడ వీరు దక్షిణామూర్తి ఆరాధన చేసుకున్నట్టయితే మంచిదమ్మ. కాస్త గురుబలం అనేది మనకి వీరికి కూడా రేపు మే నుంచి బాగుంటుంది.
ఓకే.
అలాగే శని కాస్త తృతీయంలో ఇప్పటి వరకు మంచిగా ఉన్నారు, చతుర్థంలోకి వెళ్తారు. వీరికి కాస్త అది కొంత ఇంపాక్ట్ ఉంటుంది, అంటే పనుల్లో కొంచెం జాప్యం జరగటం కొంచెం ఉంటుంది. కానీ గురుబలం అనేది మే నుంచి వస్తుంది కాబట్టి చిన్నగా జరిగినా కూడా పనులన్నీ అవుతాయి వీరికి అప్పటి నుంచి. కాబట్టి వీళ్ళు ఇప్పుడు కాస్త గురుబలం తక్కువ ఉంది కాబట్టి దక్షిణామూర్తి వారి ఆరాధన, దత్తాత్రేయ స్వామి వారు, లేదు వారి ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే స్మరించుకోవచ్చు. గురువారం కాస్త ఒక పూట ఉండటము, అలా చేయటము, అంటే నాన్ వెజ్ తినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ రోజు తినకుండా ఉండటం, ఇలాంటివి చేసుకున్నట్టయితే సరిపోతుంది.
వీరికి కలిసి వచ్చే రంగు, అదృష్ట సంఖ్య అంటే ఏం చెప్తారండి?
పచ్చ అమ్మ, పసుపు పచ్చ ధరించవచ్చు. అలాగే వీరు తెలుపు కూడా ధరించవచ్చు. గురు భగవానికి మనం రెండు కూడా తీసుకుంటాం కాబట్టి చేయొచ్చు. శనగలు కాస్త దానంగా ఇచ్చుకున్నట్టయితే వీరికి మంచి జరుగుతుంది. లేదు వీరే కాస్త ఇంట్లోనే మనం ప్రసాదంలాగా చేయించుకుని గుళ్ళో నైవేద్యం పెట్టేసేసుకుని అక్కడ నలుగురు వస్తారు కదా భక్తులు, వారికి పంచేసేసి వీరు కొంత తీసుకోవటం అనేది మంచిది. ఒక వాళ్ళ శక్తి కిలో అయినా చేసుకోవచ్చు, అరకిలో అయినా చేసుకోవచ్చు. లేని పక్షంలో మనకి గోశాల ఉంటుంటైతే గోవుకి పెట్టుకున్నా కూడా వీరికి మంచి జరుగుతుంది.
శనగలు.
ఎవరైనా ఆవు అక్కడ ఏది తింటుంది అని కొంతమందికి మనం చెప్తాం, ఏలినాటి శని బాధలు ఉన్నప్పుడు తోటకూర పెట్టండి అని చెప్తాం. కొంతమందికి వివాహం కాని వాళ్ళకి క్యారెట్ పెట్టండి అని చెప్తాం. ఇట్లా రకరకాలైన అంటే వాళ్ళ వ్యక్తిగతంగా పరిశీలించి మనం చెప్పాలి వాళ్ళ మహర్దశని బట్టి. కాబట్టి అక్కడ ఏది వాళ్ళు పర్మిషన్ ఇస్తే అక్కడ గోశాలలో మనం పెట్టచ్చు.
శనగలు కూడా వీటికి పెట్టచ్చు.
dhanassu rasi వారికి ఫిబ్రవరి మాస ఫలితం ఎలా ఉన్నది అని చెప్పారు. అలాగే ఆరాధన చేయాలి అనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే.